మిత్రులారా నమస్తే. మానవులలో భక్తిని అంకురింపజేయటానికి, భగవత్ ప్రాప్తిని కలిగించటానికి తోడ్పడేటటువంటి శ్రీ నారద భక్తి సూత్రాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నారదుడు అంటే సర్వవ్యాపక తత్వం ఎరిగినవాడు, పరమాత్మ తత్వజ్ఞానాన్ని ఒసగేవాడు. భక్తి పూజ్యేషు అనురాగో భక్తి అంటాం. అంటే పూజ్యులను, పూజ్య వస్తువులను, వస్తువుల పట్ల మనస్సు నిలపటమే భక్తి. కరుణామూర్తి అయిన ఆ భగవంతుని పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉండడమే భక్తి. అయితే నారదుడు భక్తిని ఎలా నిర్వచిస్తాడు అంటే, సమస్త కర్మలను భగవదర్పితం చేయడమే భక్తి. ఆ భగవంతుని కొద్దిసేపైనా మరచిపోతే అయ్యో మరచిపోయామనేటటువంటి వ్యాకులత చెందటమే భక్తి అంటాడు. సూత్రము, నారద భక్తి సూత్రములు. సూత్రము అంటే అల్పమైనటువంటి పదాలలో అనల్పమైనటువంటి భావాన్ని, సారాన్ని క్రోడీకరించి ఎటువంటి సందిగ్ధతకు, సంశయానికి చోటు లేకుండా స్పష్టంగా విషయాన్ని తెలిపేవే సూత్రములు. సాధారణంగా మనం సూత్రం అనేది గణిత శాస్త్రంలో చెప్తూ ఉంటాం. దీర్ఘచతురస్ర వైశాల్యము పొడవు ఇంటూ వెడల్పు, దీర్ఘచతురస్ర చుట్టుకొలత రెండు ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు, ఇట్లా మనం సూత్రాలు. ఈ సూత్రాలు ఏమిటి అంటే పిల్లలకు వెంటనే అర్థం కావు, కానీ ఉపాధ్యాయులు ఆ సూత్రాన్ని చాలా సరళంగా ఉండేటటువంటి ఆ సూత్రాన్ని అర్థమయ్యేటట్టు చెప్తారు. ఫలితంగా ఆ సమస్యని తక్కువ సమయంలో నిర్దిష్టంగా సమాధానం పిల్లలు సాధన చేయగలుగుతారు. అలాగా ఇక్కడ నారద భక్తి సూత్రాలు కూడా తక్కువ సమయంలో మనలో భక్తిని పెంపొందింపజేసుకోవటానికి, భగవత్ ప్రాప్తిని పొందటానికి తోడ్పడేటటువంటివి. అస్త్యేవమేవం, ఇది ఒక సూత్రం. అస్తి ఏవం ఏవం, ఇలాగా ఇలాగానే ఉన్నది. ఏమిటి ఇక్కడ అంటే భగవంతుడికి సమస్తము అర్పించటమే భక్తి అన్నాడు నారదుడు. ఆ భగవంతుణ్ణి కాసేపైనా విస్మృతి అంటే మరచిపోతే అయ్యో మర్చిపోయామే అనేటటువంటి వేదన, వ్యాకులత మనకు కలగటమే భక్తి అంటున్నాడు. ఇప్పుడు యథావ్రజ గోపికానాం, దానికి ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. బృందావన గోపికల వలె. మనకిప్పుడు బృందావన గోపికల గురించి తెలిసిండాలి. ఆ గోపికలు విద్య రానటువంటి వారు, ఎంతో అమాయకులైనటువంటి వారు, లోకజ్ఞానం లేనివారు అయినప్పటికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మను ఎంతగానో ప్రేమించిన వారు, సేవించిన వారు, పూజించిన వారు. ఎల్లప్పుడూ ఎల్లవేళలా పాలు పితుకుతున్నా, మజ్జిగ చిలుకుతున్నా, సర్వకాల సర్వావస్థలయందు ఆ శ్రీకృష్ణుడి యొక్క నామాన్ని తలుచుకోవటము, శ్రీకృష్ణుడి యొక్క విశేషాల గురించి మాట్లాడుకోవడము, శ్రీకృష్ణుడిపై కీర్తనలు పాడుకోవడము, ఇలా నిరంతరము కూడా ఆ కృష్ణ భక్తిలో వారి కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఒకవేళ ఏదైనా లోక వ్యవహారంలో పడి మర్చిపోతే, అయ్యో కృష్ణుని తలుచుకోవడం మర్చిపోయామే అంటూ ఎంతో వ్యాకులపాటుకు లోనవుతారు. అంతకు మించి భక్తిని మళ్ళీ ఆయన గురించి ఎంతగానో తలుచుకుంటారు. అలా ఆ ఆ విధంగా మళ్ళీ మళ్ళీ మరపుకు లోనైనప్పుడు మళ్ళీ మళ్ళీ తలుచుకోవడం వల్ల కూడా గాఢంగా భగవంతునితో మనకు బంధం ఏర్పడుతుంది. అలా వ్రజపురంలో నివసించేటటువంటి గోపికలు ఆ శ్రీకృష్ణుణ్ణి ఎంతగానో ప్రేమించారు. అందువల్లనే శ్రీకృష్ణుడు కూడా అంటాడు, గోపికలారా, మీ భక్తి సాటిలేనిది, మీ చిత్తం నిర్మలమైనటువంటిది, నాపై నిష్ఠతో సంసార బంధాలు కూడా తెంచేసుకున్నారు. మీ భావాలను అనుభవాలను నాయందే ఉంచి అనిర్వచనీయ ఆనందముతో నన్నే భజిస్తూ ఉన్నారు. మీ భక్తికి తగిన ప్రతిఫలం నేను ఏమిచ్చినా సరిపోదు. స్వర్గలోకము, దేవతల అమరత్వము కూడా మీ భక్తికి సాటి రావు. మీ సౌశీల్యము చేత నన్ను రుణగ్రస్తుని చేస్తున్నారు అంటూ శ్రీకృష్ణుడు అంటాడు. అంతటి భక్తి, అంతటి పరాభక్తి ఆ గోపికలది. అన్యోన్యాశ్రయత్వమిత్యన్యే. ఇక్కడ భగవంతుడిపైన భక్తి రకరకాల మార్గాలలో కొంతమంది కర్మయోగాన్ని అనుసరిస్తారు, కొంతమంది జ్ఞానయోగాన్ని అనుసరిస్తారు, కొంతమంది యోగ మార్గాన్ని అనుసరిస్తారు, కొంతమంది భక్తి మార్గాన్ని అనుసరిస్తారు. ఏ మార్గాన్ని అనుసరించినప్పటికీ కూడా మోక్ష ప్రాప్తికి అన్ని మార్గాలు ఒకదానితో ఒకటి పరస్పరము ఆశ్రయించుకొని ఉంటాయి. కాబట్టి మో జ్ఞాన మార్గమే గొప్పది, భక్తి మార్గము తక్కువ, లేదా కర్మ మార్గము తక్కువ, ఇలాంటి భేదభావనలు లేకుండా అన్ని మార్గాలు ఒకదానితో ఒకటి పరస్పరం ఆశ్రయించుకుంటాయంటున్నాడు నారద మహర్షి. స్వయం ఫల రూపతేతి బ్రహ్మకుమారః.
ఇక్కడ ఆ పరాభక్తి అనేది స్వయం ఫలం, దానికదే స్వయంగా స్వతహాగా లభించేటటువంటిది, సాధన వల్ల లభించేది కాదు, కార్యకారణంగా నిర్ణయించేది కాదు అంటూ బ్రహ్మమానసపుత్రుడైన Narada మహర్షి అంటున్నాడు. అజ్ఞాన ఆవరణ వల్ల కొన్నిసార్లు సత్యం మరుగున పడుతుంది. ఎప్పుడైతే ఆ అజ్ఞాన ఆవరణ తొలగిపోతుందో అప్పుడు సహజ స్థితి స్వతసిద్ధంగానే గోచరమవుతుంది. సత్యము దానంతట కదే తెలిసిపోతుంది. కాబట్టి స్వయం ఫలరూపతేతి బ్రహ్మకుమార, స్వయంగానే సత్యం తనకు తానుగా తెలుస్తుంది. రాజగృహ భోజనాదిషు తథైవ దృష్టత్వాత్. ఈ విషయాన్ని నిర్ధారించడం కోసం నారదుడు మూడు ఉదాహరణల ద్వారా తెలియజేస్తున్నాడు. రాజు, గృహం, భోజనం. విషయం ఏమిటి? పరాభక్తి అనేది స్వయం ఫలరూపం, దానికదే ఫలించేటటువంటిది, స్వతసిద్ధంగా లభించేటటువంటిది. ఇక్కడ తాను భగవంతుడనేది ఒక సత్యం. ప్రతి మానవుడు కూడా భగవత్ స్వరూపమే, తానే భగవంతుడు, అహం బ్రహ్మాస్మి, ఇది సత్యం. అయితే మనం అది గ్రహించకుండా నేను భక్తుణ్ణి భక్తుణ్ణి అనుకుంటాం, ఇది మరపు. ఎప్పుడైతే మనకు పరాభక్తి సిద్ధిస్తుందో అప్పుడు నేను భగవంతుణ్ణి, తానే భగవంతుడు అనేటటువంటి సత్యం గోచరమవుతుంది. తాను భగవంతుడనేది సత్యం, కానీ భక్తుడనే మరపుకు లోనవుతున్నాడు. దానికి ఒక మూడు ఉదాహరణల ద్వారా చెప్తూ ఉన్నాడు. రాజు, రాజుకు ఒక కుమారుడు, చాలా చిన్న వయసు, రెండు మూడేళ్ల ప్రాయంలోనే దొంగలు అపహరించారు. ఈ బాలుణ్ణి దొంగల బారి నుండి ఒక సన్యాసి కాపాడాడు. కాపాడి తానే పెంచుకున్నాడు. అలా సన్యాసి వద్ద పెరిగి పెద్దయిన వాడు యవ్వన ప్రాయంలో అతడి దగ్గర ఉండేటటువంటి ఆ పులిగోరు వల్లనో వేరే కారణం వల్లనో తాను రాకుమారుణ్ణనేటటువంటి జ్ఞానం తెలిసింది, విషయం తెలుసుకున్నాడు. రాజు దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు కూడా వారి గుర్తులేవో ఉన్నాయి, వాటి ద్వారా ఆ బాలుణ్ణి యువరాజుగా చేయడం జరిగింది. ఎంతగానో ఆనందం కలిగింది ఆ రాకుమారుడికి. అయితే ఈ రాకుమారుడు ఇప్పుడు రాకుమారుడయ్యాడా, మొదటి నుంచి రాకుమారుడేనా అంటే రాకుమారుడికి తెలిసినప్పుడే కాదు, రాకుమారుడికి తెలిసినా తెలియకపోయినా అతడు రాజుకు జన్మించాడు కాబట్టి మొదటి నుంచి రాకుమారుడే. అయితే సన్యాసి పెంచటం వల్ల తాను సన్యాసి కుమారుడు అనేటటువంటి భ్రమకు కొంతకాలం గురయ్యాడు. అంతే తప్ప సత్యం గోచరమవుతూనే తాను రాకుమారుణ్ణని తెలుసుకున్నాడు. అలాగే గృహం, గృహంలో ఉండేవాడు గృహస్థుడు. ఈ గృహస్థుడు ఇంట్లో ఎంతో ఆనందాన్ని, సౌఖ్యాన్ని, తృప్తిని పొందుతూ ఉన్నాడు. అయితే ఒకసారి దేశాటనం చేయాల్సి వచ్చింది. వ్యాపారం కోసమో లేదా ఇతర ప్రాంతాలు చూడాలనో వెళ్ళాడు. చాలా కాలం గడిచింది. అక్కడ కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురయ్యాయి, కొన్నిసార్లు వింతలు చూశాడు, కొన్నిసార్లు వినోదాలు, అలా జీవితం గడిచింది. తరువాత కొద్ది కాలానికి ఇల్లు చేరాడు. ఇల్లు చేరుతూనే ఇంటిలో ఉన్నటువంటి తృప్తి మళ్ళీ కలిగింది. అయితే ఈ తృప్తి కొత్తగా వచ్చిందా? కాదు, ఇంతకు మునుపు తృప్తే ఇప్పుడు అతనికి లభించింది. అయితే అతను దూరంగా వెళ్ళటం వల్ల కొంత మరపు కలిగింది, మళ్ళీ సత్యం గోచరించింది. అలాగే భోజనం, ఆకలేసినప్పుడు అన్నం తింటే మనకు ఎనలేని తృప్తి కలుగుతుంది. అలాగే మళ్ళీ మనకి ఆకలి వేసినప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు ఆ తృప్తి ఉండదు. అన్నము తిన్నప్పుడు తృప్తి కలుగుతుంది. తిన్నప్పుడు తృప్తి ఉంది, తినకముందు లేదా అంటే తిన్న ప్రతిసారి ఆ తృప్తి వస్తుంది, అంటే ఆ తృప్తి ఉంది. కానీ ఆకలి ఉండటం అనేటటువంటిది ఒక మరపు ద్వారా ఆ తృప్తి మనకు కనిపించట్లేదు. ఎప్పుడైతే ఆహారం తీసుకుంటామో అప్పుడు ఆ తృప్తి కలుగుతుంది. ఆ విధంగా ఇంకొక ఉదాహరణ ద్వారా, గుడిలో దేవుడి విగ్రహం ఉంది, దాని ముందు ఒక తెర ఉంది. తెర ఉండటం వల్ల దేవుడి విగ్రహం కనిపించట్లేదు. దేవుడి విగ్రహం కనిపించటం లేదు అంటే విగ్రహం లేదా? ఉంది, అక్కడ తెర అడ్డం ఉంది. ఎప్పుడైతే తెర తీసేస్తే అప్పుడు మనకు ఆ విగ్రహం కనిపిస్తుంది. అజ్ఞానము తొలగిపోతే జ్ఞానము, సత్యం అనేది గోచరమవుతుంది. ఆత్మ అనేది సత్యము, నిత్యము. అజ్ఞానము కారణంగా మనలో ఉండే దేహభావన మూలంగా ఆత్మానుభావం, నేను ఆత్మస్వరూపాన్ని అనేటటువంటి ఆ భావం కప్పేస్తుంది అజ్ఞానం. ఎప్పుడైతే అజ్ఞానాన్ని తొలగించుకుంటామో అప్పుడు మనం ఆత్మస్వరూపులం అనేటటువంటి సత్యం మనకు బోధకమవుతుంది. య ఇదం నారద ప్రోక్తం శివానుశాసనం విశ్వసితి శ్రద్ధతే స భక్తిమాన్ భవతి సంప్రేష్టం లభతే సప్రేష్టం లభతే ఇతి. శివానుశాసనం, ఈశ్వరుడి యొక్క అనుజ్ఞ మేరకు య ఇదం నారద ప్రోక్తం, ఆ శివానుగ్రహానికి బద్ధుడై Narada మహర్షి ఉపదేశించినటువంటి ఈ సూత్రాలు, ఈ జ్ఞానం విశ్వసితి శ్రద్ధతే, ఎవడైతే విశ్వాసముంచి ఉపాసిస్తాడో, శ్రద్ధగా ఆచరిస్తాడో, సభక్తిమాన్ భవతి, అతడు భక్తి కలిగిన వాడవుతూ ఉన్నాడు. సహప్రేష్టం లభతే సహప్రేష్టం లభతే ఇతి. అట్టివాడు ఎంతో ప్రేమకు ప్రేమ కరుణ కలిగినటువంటి ఆ పరంధాముడికి, ఆ పరమాత్మను పొందుతూ ఉన్నాడు. ఆ భక్తి కలిగిన వాడే భగవత్ ప్రాప్తిని పొందుతూ ఉన్నాడు. కాబట్టి మనలో మొదట భక్తి అనేది అంకురిస్తే ఆ భగవత్ ప్రాప్తిని పొందొచ్చు అంటున్నాడు Narada మహర్షి. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.